హలో అండి, ఎడ్మంటన్లో ఇంటి దగ్గర పూల చెట్లు చూపెడతాను రండి. మనం నర్సరీకి వెళ్ళినా కూడా ఆ విధంగా ఉండవు, అట్లున్నాయి ఇక్కడ చూడండి. నర్సరీలో కూడా చిన్న చిన్న చెట్లు ఉంటాయి, వైట్ అండ్ పూలు ఉంటాయి కదా. ఇక్కడైతే ఎన్ని పూలు ఉన్నాయో చూడండి. మన ఇండియాలో పూలులాగా రోజా పూలు కూడా భలే ఉన్నాయి చూడండి. ఇవి ఇవొక పూలు, డేరా పూలులాగా ఉన్నాయి. చాలా ఫ్లవర్స్ చాలా రకాలు ఉన్నాయి. ఎంత బాగున్నాయో అసలు పేర్లు చెప్పాలంటే కూడా రావట్లేదు అనమాట. అంత హ్యాపీగా చాలా బాగున్నాయి చూడండి. ఇదిగోండి చూడు ఎన్ని పూలు ఒకే చెట్లో ఎన్ని ఉన్నాయో చూడండి. ఇదొక కలరు, ఎంత బాగున్నాయి చూడు. చూస్తా అంటే అసలు ముద్దొస్తుంది, భలే ఉన్నాయి. రా రామ్మ ఫోటో తీసుకుందు, వీడియోలు తీసుకుందు అంటే వెళ్ళాను. మళ్ళీ నేను తీసుకుంటా అంటే ఆమె తీసుకొని వీడియో తీసింది. నేను తీస్తాను నేను తీస్తాను నువ్వు నిలబడుకో అనేసి. ఎంత బాగున్నాయో చూడండి, భలే ఉన్నాయండి, చాలా బాగున్నాయి. చూస్తా ఉంటే ఇంకా కొంతసేపు చూద్దామా అని ఉంది. అక్కడ వెళ్ళామంటే అంత బాగుంది. నర్సరీలో ఉంటాయా ఈ విధంగా? చిన్న చిన్న చెట్లు మాత్రమే ఉంటాయి కదా నర్సరీలో, ఇంత పెద్ద పూలు ఉండవు కదా. చూడు చెట్టు అట్టే వాలిపోయింది ఒక పక్కకి, పూలంతా బరువు, అవి వెయిట్ ఎక్కువ కదా అందుకనేసి. చూడండి ఎటు పట్టుకుంటే ఎంత దగ్గర తెలుస్తున్నాయో చూడండి, ఎట్లున్నాయో, బాగున్నాయా? మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మేము ముందుంటాము. ఇలాంటి వీడియోలు ఎన్నొస్తాయో లెక్కే లేదు. చూడండి, చూసి కామెంట్లు పెట్టండి, వీడియోలు పూర్తిగా చూడండి ఎలా ఉన్నాయని చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేది మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేశారంటే మాకు ఎంతో మోటివేషన్ అండి. చూడండి ఎట్లున్నాయో ఫ్లవర్స్, అస్సలు వదల బుద్ధి కాదు. చెట్ల దగ్గరికి వెళ్ళామంటే మన ఇంటి దగ్గర కూడా ఉన్నాయి, ఇక్కడ చాలా ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. అబ్బా అట్లే మనసు ఆ చెట్ల దగ్గరే కూర్చుందాం అనిపిస్తుంది నాకైతే. సూపర్గా ఉన్నాయి చూడండి మొగ్గలు ఇవి. విడిగినాయంటే మరి పెద్దగా వచ్చేస్తాయి. చెట్టు అట్టే వాలిపోతుంది, బరువుకు మొయ్యలేవు చెట్లు. చూడండి వాటికి పక్కన స్టిక్స్ పెడతారు.